ఓయ్ చెరి, రోజు మనకి గొడవ వద్దు కానీ పనులు షేర్ చేసుకుందాం. నువ్వు ఎక్కువ పని చేసావని నీకొద్దు, నేను ఎక్కువ పని చేశానని ఫీలింగ్ నాకొద్దు. ఓకేనా?
సరే.
ఇవాళ నుంచి మనం అగ్రిమెంట్ చేసుకుందాం.
ఏం అగ్రిమెంటు? ఏంటో చెప్తూనే ఉంటావు ఇంత ఇంత అన్ని.
నేనేం పనులు చేస్తున్నాను, నువ్వే పనులు చేస్తున్నావు ఫస్ట్ చూద్దాం. ఎవరు ఎక్కువ పనులు చేస్తున్నారో దాన్ని బట్టి అర్థమైంది. దాన్ని బట్టి మనం పనులు పెంపకం చేసుకుందాం. ఓకేనా? డీల్ ఓకేనా? నేను పాలు కాస్తాను కాబట్టి నువ్వు బూస్ట్ కలుపుతావు పిల్లలకి, బూస్ట్ అండ్ కాఫీ. నేను టిఫిన్ రెడీ చేస్తాను కాబట్టి నువ్వు దోశలు వేస్తావు, పిండి రెడీ చేస్తాను కాబట్టి. నేను పల్లీలు వేపుతాను కాబట్టి నువ్వు మిక్సీ చేస్తావు. నేను జావ కాస్తాను కాబట్టి పిల్లలకి గ్లాస్లో పోసి ఇస్తావు. నేను అన్నం వండుతాను కాబట్టి నువ్వు క్యారేజీలు కడతావు. నేను కూరగాయలు కట్ చేస్తాను కాబట్టి నువ్వు కూర చేస్తావు. నేను వాషింగ్ మిషన్ వేస్తాను కాబట్టి ఈవినింగ్ నువ్వు ఆరేస్తావు. ఓకేనా? అండ్ ఇంకోటి, నేను ఇల్లు ఊడుస్తాను కాబట్టి నువ్వేం చేయలేవు ఇంటిని. తర్వాత నేను పిల్లలకి జడలేస్తాను కాబట్టి నువ్వు బ్యాగులు కిందకి తీసుకెళ్తావు. ఓకేనా? సమానంగా ఉండాలి ఏదైనా. మళ్ళీ ఈవినింగ్ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ ఆ స్కూల్ నుంచి వచ్చినాక పిల్లల క్యారేజీలు ఒకరోజు నేను కడుగుతాను, ఒకరోజు నువ్వు కడగాలి. సో నైట్ మార్నింగ్ కూర ఉంటే సరే, లేకపోతే నేను ముందు వచ్చేస్తే నేను కూర చేస్తా, నువ్వు ముందు వచ్చేస్తే నువ్వు కూర చేయాలి. ఓకేనా? ఏమంటావు? ఓకేనా?
నా చాయిసే ఉంది, హోమ్ మినిస్టర్ ఏం చెప్తే అదే. కానీ.